ఎంత దారుణమైన పరిపాలన సాగుతుందో, ఎంత దుష్ట దుర్మార్గమైన పరిపాలన సాగుతుందో అనేది అందరికీ తెలిసిన విషయమే. సో చెప్పింది మేనిఫెస్టోలో పెద్ద ఎత్తున సూపర్ సిక్స్ అని చెప్పేసి ఏమేమో చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి గెలవడం ఆయన నైజం. సో ఆ రకంగానే ఈరోజు చేస్తున్న పరిస్థితి అన్నమాట. చాలా దుర్మార్గం, చాలా దుర్మార్గం. ఎందుకంటే ఒక హామీలు ఇచ్చిన దాంట్లో ఒక పెన్షన్ పెంచడం తప్ప మిగతా ఏం చేసింది లేదన్నమాట. అప్పు చేయడం తప్ప అనమాట. డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది అన్నమాట. ఈ ఈ మన తలలను తాకట్టు పెట్టుకుని చేయడం జరిగింది. అది కూడా ఎవరికి ఉపయోగపడని విధంగా దాన్ని లంచాలు కమిషన్ల రూపంలో ఉపయోగించుకుంటున్న పరిస్థితి కూడా అందరికీ కూడా తెలిసిన విషయమే అన్నమాట. సో దాంట్లో భాగంగా సంపద సృష్టి అని చెప్పేసి సంపద సృష్టించడంలో విఫలమైపోయి ఇప్పుడు ప్రజలను పీడించే కార్యక్రమం అంతా చేస్తున్న పరిస్థితి అన్నమాట. ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు దాదాపు పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఈరోజు ప్రజలపైన భారం మోపే కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది అన్నమాట. సో ఇప్పుడు ప్రతి ఒక్కరూ బిల్లులు కట్టే కార్యక్రమం ఇప్పుడే మా ఎమ్మెల్సీ గారు గోవింద్ రెడ్డి గారు పెద్దలు చెప్పినట్టుగా సో ప్రతి ఒక్క ఇంటి పైన నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు వాళ్ళకు ఛార్జెస్ పెంచే కార్యక్రమం అంతా జరుగుతున్న పరిస్థితి అన్నమాట. సో ఇదొకటే కాదు, ఉచిత ఇసుక అని చెప్పినారు, ఉచిత ఇసుక ఇచ్చింది లేదు, ఏమీ లేదనమాట. ఊరికే మభ్యపెట్టి మోసం చేసి ఓట్లు దండుకున్నారు తప్ప ఇంకో కార్యక్రమమే లేదు, ఉచిత ఇసుక లేదు, ఏమీ లేదనమాట. అదే కాకోకుండా ఈ ప్రభుత్వం వల్ల చేసిందల్లా ఏంటంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా భయభ్రాంతులను చేసే కార్యక్రమం, అలాగే సోషల్ మీడియా వాళ్ళనంతా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసినారు తప్ప ఇంకొక కార్యక్రమం ఏం లేదు. సూపర్ సిక్స్లో చాలా హామీలు ఇవ్వడం జరిగింది ప్రజలకు, ఒక్కటే అమలు చేసిన పరిస్థితి లేదనమాట. అమలు చేయకపోగా ఈ రకంగా ప్రజలను దండుకునే కార్యక్రమం, వాళ్ళ దగ్గర నుంచి దోచుకునే కార్యక్రమం అంతా చేస్తున్న పరిస్థితి. లోకల్ లీడర్స్ అన్నా వదిలినారా అంటే లోకల్ మట్టి పైన, ఏదైనా షాపుల పైన ఎక్కడ పడితే అక్కడ దోచుకునే కార్యక్రమం చేస్తున్నారు తప్ప వాళ్ళు ప్రజలకు ఉపయోగపడిన కార్యక్రమం లేదు. ఒక ప్రతిపక్ష పార్టీగా ఖచ్చితంగా మేము గలమెత్తి చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రభుత్వ దృష్టికి, ప్రజల దృష్టికి తప్పకుండా తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ప్రజలకు ఇంత భారం పెడుతూ ఉంటే మేము మేము గమనుండడం అనేది నిజంగా కూడా చాలా దారుణం అన్నమాట. అందుకోసమే మేము అలా ఉండకోకుండా, ఎందుకంటే ఒక సంవత్సరం అన్నా టైం ఇద్దామని చెప్పేసి ప్రభుత్వానికి అనుకున్నాం. కానీ కానీ డిమాండ్ చేస్తున్నాయి అన్నమాట సమస్యలు. సృష్టించిన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం సృష్టించిన సమస్యలే అన్నమాట. ఈ సమస్యలను ఖచ్చితంగా ప్రజల దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తప్పకుండా తీసుకుపోవాలి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి వచ్చేటట్టుగా చేయాలి. ఎందుకంటే పెంచిన విద్యుత్ ఛార్జీలు అన్నీ కూడా తగ్గించాలి అని చెప్పేసి ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా తగ్గిస్తే మంచిది. అదే కాకుండా దాదాపు కొన్ని దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎస్సీ ఎస్టీ కాలనీలో రెండు వందల యూనిట్లు అనేది ఫ్రీగా ఇచ్చే ఇది సబ్సిడీ అన్నమాట. సో అది కూడా ఎత్తేసిన పరిస్థితి అన్నమాట. సో ఇదే కాదు, ఈ ఆరు నెలల కాలంలో అనేక రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంటే విద్యా దీవెన వచ్చిండు, తర్వాత అమ్మ ఒడి వచ్చిండు, రైతు భరోసా వచ్చిండు. ఈ రకంగా వాళ్ళకందరికీ ఉపయోగం ఉన్న పరిస్థితి ఉందన్నమాట. సో అటువంటిది లేకోకుండా ఈరోజు రైతులకు మద్దతు ధర ఇచ్చిన పరిస్థితి లేదు, ఏమీ లేదన్నమాట. ఎందుకంటే పంట నష్టపోయి ప్రజలందరూ రైతులందరూ ఇబ్బంది పడుతున్నా కూడా దాన్ని కనికరించే వాళ్ళు లేరు, దాన్ని చూసేవాళ్ళు లేరు, దాన్ని కొనుక్కునే వాళ్ళు లేరు. మద్దతు ధర ప్రకారం కొనుక్కు ఒక్క ఒక్క కేజీ కొనుక్కున్న పరిస్థితి కూడా లేదన్నమాట. సో అదే కాకోకుండా ఈరోజు పిల్లలందరూ కూడా చాలా దారుణం అన్నమాట. వాళ్ళందరినీ కూడా ఫీజులు కట్టక ఫీజులు వాళ్ళతో కట్టకపోతే, ఫీజులు ఈకపోతే, ఎందుకంటే ఈ విద్యా దీవెన పడలేదు కాబట్టి వాళ్ళందరికీ ఫీజులు కట్టే లేదు కాబట్టి పిల్ల పిల్లల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మీరు డబ్బులు కట్టండి, లేకుంటే పరీక్ష రాయి రాయము రాయించము అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి అనమాట. అన్ని రకాలుగా ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. అది కాకుండా ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు అన్నమాట, పాలిచ్చే ఆవును పోగొట్టుకుని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నామని చెప్పేసి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. సో డెఫినెట్గా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజు తొందరగా తొందరలోనే వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.